మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సంవత్సరంలోనే అతిపెద్ద పండుగ sankranti. ఈ sankranti పండుగను మొత్తం మూడు రోజులు జరుపుకుంటారు. bhogi, sankranti, kanuma, కొంతమంది mukkanumanu కూడా కలిపి నాలుగు రోజులు జరుపుకుంటారు. అయితే చెప్పుకోలేని కష్టాలు, సమస్యలతో బాధపడేవారు kanuma రోజున ఒక చిన్న పనిని చేస్తే అష్టైశ్వర్యాలు కలగటంతో పాటు వారి కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ kanuma పండుగ దశమి రోజున వస్తుంది. ఈ kanuma రోజున ఎవరైతే వారి కష్టాలన్నీ పోయి నిత్యం సంతోషంగా ఉండాలని భావిస్తారో వారు ఈ చిన్న పనిని చేయాల్సిందే. kanuma నాటికి అందరూ వారి ఇంటిని శుద్ధి చేసుకుంటారు. అలా శుద్ధి చేసిన మీ యొక్క గృహంలోనికి ఇప్పుడు మనం చెప్పే విధంగా చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముందుగా ఈరోజు ఉదయం శుచిగా తలస్నానం చేసుకుని పాలతో ఏమైనా తీపి పదార్థాన్ని తయారు చేసుకోండి. అంటే పాలకోవా లాంటివి తయారు చేసుకుని సిద్ధంగా ఉంచుకోండి. ఆ తరువాత ఆవు నెయ్యి మరియు కుంకుమను కలిపిన మిశ్రమాన్ని తయారు చేసుకోండి. కుడి చెయ్యి అరచేతి నిండా ఈ మిశ్రమాన్ని పూసుకొని మీ ఇంటి ముఖద్వారం వద్ద రెండు వైపులా ఈ సింధూరాన్ని ముద్ర వెయ్యాలి. ఇంట్లో ఎన్ని ద్వారాలైతే ఉన్నాయో అన్ని ద్వారాల వద్ద ఈ ముద్రను వెయ్యాలి. అలాగే ఈ ముద్రను వేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధరణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం అనే ఈ మంత్రాన్ని పఠించాలి. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించే శక్తివంతమైన మంత్రం ఇది. ఇలా ముద్ర వేసిన తరువాత పాలతో తయారు చేసిన పదార్థాన్ని ఇంటికి వచ్చే యాచకులకు దానం ఇవ్వాలి. యాచకులు ఎవరూ లేకపోతే కుక్కకు కానీ కాకికి కానీ ఈ పదార్థాన్ని పెట్టండి. ఇలా చేయటం వలన ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. చెప్పుకున్న మంత్రాన్ని ఈ kanuma రోజున ఒక ఐదు సార్లు అయినా పఠించారంటే ఎంతో మంచిది. మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఎంతో శక్తివంతమైన దశమి kanuma రోజున ద్వారం వద్ద వేసే ఈ ముద్ర వలన మీ జీవితంలో ఉండే ఎంత కష్టమైనా, ఎన్ని సంవత్సరాల నుండి పీడిస్తున్నదైనా సరే ఇట్టే తొలగిపోతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ kanuma రోజున ఈ చిన్న పనిని మీ సమస్యలను తొలగించుకొని అష్టైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.